రెండు చెంచాలు నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను కాదు నీ మరిది. ఇదిగోండి, ఇట్లా వేసుకోవాలి కరివేపాకు, ఉల్లిపాయలు. నీ మీటర్ వేసిన ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగినాక ఇట్లా వేసుకోవాలి బంగాళదుంప ముక్కలు. ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్ బంగాళదుంప కూర. ఇగో ఫ్రెండ్స్, తగినంత సాల్ట్ వేసుకోవాలి బంగాళదుంప కూరలని. పసుపు వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే ఇగో ఫ్రెండ్స్, టమాటాలు వేసుకోవాలి కొద్దిసేపు అయినాక.
అయినాక టమాటా వేసుకోవాలి ఫ్రెండ్స్.
నేను వేసిన ఇప్పుడు ఇట్లా వేసినాక కలుపుకోవాలి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా తగినంత కారం వేసుకోవాలి, మీకు ఎంత నచ్చితే అంత వేసుకోవాలి ఫ్రెండ్స్.